Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. Allu Arjun versus Virat Kohli. అసలు ఇదంతా న్యాయం కోసమా లేదా రాజకీయమా? ఒక్కరు చనిపోతే అరెస్ట్ చేసినప్పుడు పదకొండు మంది చనిపోతే ఏం చెయ్యాలి అనే డిమాండ్లో అసలు న్యాయం ఉందా? అసలు ఈ రెండు ఘటనలను పోల్చి చూడడం ఎంతవరకు సరైనది? బెంగళూరులో ఆర్సీబీ విజయోత్సవ వేడుకల సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో పదకొండు మంది మరణించిన ఘటన దేశ ప్రజలను విస్మయానికి గురిచేసింది మనకు తెలుసు. అయితే ఈ సంఘటనకు సంబంధించి పోలీసులు ఇప్పటికే కొందరిని అరెస్ట్ కూడా చేయడం జరిగింది. అయినా సరే సోషల్ మీడియాలో మాత్రం అరెస్ట్ కోహ్లీ అనే హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అవుతూనే ఉంది. ఈ ఘటన తర్వాత విరాట్ కోహ్లీ లండన్ వెళ్లిపోయారంటూ తప్పుడు ప్రచారం కూడా జరుగుతోంది ఇప్పుడు. అయితే పుష్ప టూ విషయంలో అల్లు అర్జున్ను అరెస్ట్ చేసినట్లే విరాట్ కోహ్లీని కూడా అరెస్ట్ చేయాలని కొందరు డిమాండ్ చేస్తున్నారు. అయితే ఈ డిమాండ్ వెనుకున్న లాజిక్ అసలు సరైనదేనా లేదా కావాలనే చేస్తున్నారా? తెలుసుకుందాం ఈ వీడియోలో. రెండు వేల ఇరవై నాలుగున డిసెంబర్లో పుష్ప టూ ప్రీమియర్ సమయంలో హైదరాబాద్లోని సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాటలో ఒక మహిళ చనిపోగా ఆమె కుమారుడు తీవ్రంగా గాయపడ్డాడు మనకు తెలుసు. ఈ కేసులో పోలీసులు allu arjun అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా బెంగళూరులో ఆర్సీబీ విజయోత్సవ వేడుకల సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో పదకొండు మంది చనిపోయారు. ఇక్కడ ఈవెంట్ను నిర్వహించిన ఆర్సీబీ మేనేజ్మెంట్, స్థానిక అధికారుల తప్పిదం కారణంగానే భద్రతా ఏర్పాట్లలో లోపాలు ఉండటం వల్లే ఈ ఘటన చోటు చేసుకుంది. కానీ విరాట్ కోహ్లీకి ఈ ఘటనతో నేరుగా ఎలాంటి బాధ్యత లేదు. అయినప్పటికీ allu arjun అరెస్ట్ చేసినప్పుడు కోహ్లీని ఎందుకు అరెస్ట్ చేయకూడదు అనే ప్రశ్నలు ఇప్పుడు వెల్లువెత్తుతున్నాయి. విరాట్ కోహ్లీ ఈ ఘటనకు కారణం కాదు, అతను ఒక క్రికెటర్ మాత్రమే, ఈవెంట్ నిర్వాహకుడు కాదు, భద్రతా వ్యవస్థలో లోపాలకు పోలీసులు, అధికారులు బాధ్యత వహించాలి అని ఆర్సీబీ అభిమానులైతే చెబుతున్నారు. అయితే ఈ ఘటన తనను తీవ్రంగా కలిచివేసిందంటూ విరాట్ స్పందించిన విషయాన్ని కూడా వారు గుర్తు చేస్తున్నారు. ఆ మాటకొస్తే తొక్కిసలాటలో ప్రాణనష్టం వాటిల్లిన విషయం కోహ్లీకి వెంటనే తెలియదని కూడా చెబుతున్నారు. కానీ కొందరు మాత్రం డబుల్ స్టాండర్డ్స్ ఎందుకు అంటూ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. అయితే హైదరాబాద్లో allu arjun అరెస్ట్ చేసినట్టుగానే బెంగళూరు ఘటనలో కోహ్లీని కూడా అరెస్ట్ చేయాల్సిందే అని డిమాండ్ చేస్తున్నారు. అయితే మనం ఇక్కడ ఒక విషయాన్ని గుర్తించాలి. allu arjun కేసులో ఒక్కసారిగా అభిమానులు ఎగపడటం వల్ల సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటన జరిగింది. అలాగే ఈ ఈవెంట్లో బన్నీ తన ఇష్టంతో పాల్గొన్నారు. సినిమా థియేటర్కు allu arjun రావడానికి తాము పర్మిషన్ ఇవ్వలేదని చిక్కడపల్లి పోలీసులు కూడా చెప్పారు. అంతేకాదు, థియేటర్కి బన్నీ రావాలనేది పూర్తిగా ఆయన వ్యక్తిగతం. అక్కడ ఎలాంటి సక్సెస్ ఈవెంటు జరగలేదు, అది కేవలం ప్రీమియర్ షో మాత్రమే.
అక్కడ బన్నీ రావాలన్న డిమాండ్ కూడా లేదు, రూల్ అంతకన్నే లేదు. కానీ ఆర్సీబీ ఘటనలో ఆటగాళ్లు స్టేడియంకి రాకముందే తొక్కిసలాట చోటు చేసుకుంది. విరాట్ కోహ్లీ బెంగళూరు జట్టులో ఒక ఆటగాడు మాత్రమే. ఈవెంట్ నిర్వహణలో అతనికి ఎలాంటి కంట్రోల్ లేదు, సంబంధం లేదు. పెద్ద సంఖ్యలో అభిమానులు స్టేడియంకి తరలొచ్చారు. కానీ వారిని కంట్రోల్ చేయడానికి పోలీసులు, అధికారులు తగిన ఏర్పాట్లు చేయలేదు. అలాగే అక్కడికి వచ్చిన అభిమానులంతా కోహ్లీ ఫ్యాన్స్ అవ్వాలన్న రూల్ అంతకన్నా లేదు. ఆర్సీబీ టీంలో ఉన్న పదిహేను మంది ఆటగాళ్లకు ఫ్యాన్స్ ఉంటారు కదా, ఇక్కడ కోహ్లీని మాత్రమే కార్నర్ చేయడం అన్యాయం అనేవారు లేకపోలేదు. కాబట్టి allu arjun arrest చేసినప్పుడు కోహ్లీని కూడా అరెస్ట్ చేయాలనే డిమాండ్ ఏ విధంగా ఆలోచించినా సరైనది కాదు అనే అభిప్రాయాలే ఎక్కువగా వ్యక్తమవుతున్నాయి.